మొత్తాన్ని పంపిణీ చేయడం అయింది. ప్రాజెక్ట్ నిర్వాసిత కుటుంబాల కోసం సంతబొమ్మాలి మండలంలోని కస్పా నౌపాడ గ్రామంలో R&R colony ప్రతిపాదించడం అయింది. ఇందుకోసం 13 కోట్ల 81 లక్షల వ్యయంతో 55 ఎకరాల విస్తీర్ణాన్ని ఇప్పటికే సేకరించడం అయింది. ప్రస్తుతం ప్రతిపాదిత R&R కాలనీలో మౌలిక సదుపాయాల పనులు కొనసాగుతూ ఉన్నాయి. రెండో ప్రశ్నకు R&Rకి సంబంధించిన సమస్యలు పరిష్కరించడానికి మూలపేట మరియు విష్ణు చక్రం గ్రామాల ప్రజలుతో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారు అనేక సమావేశాలు నిర్వహించడం అయినది. సమస్యలు పరిష్కరించడానికి జిల్లా యంత్రాంగం అనేక సమావేశాలు నిర్వహించి R&R కాలనీలో త్రాగునీటి సౌకర్యాల ఏర్పాటు వంటి సమస్యలు పరిష్కరించడానికి కార్యాచరణ ప్రారంభించడం జరిగింది. ఈ సమావేశాలలో వయోపరిమితి సడలింపు, సిఆర్జెడ్ భూముల్లో నష్టపరిహారం, పోర్టులలో శాశ్వత ఉపాధి వంటి కొన్ని సమస్యలు చట్టానికి మించినవి అని గ్రామస్తులకు స్పష్టం చేయడం కూడా జరిగింది. మూడో ప్రశ్నకు ప్రాజెక్ట్ నిర్వాసిత కుటుంబాల కోసం సంతబొమ్మాలి మండలంలో కస్పా నౌపాడు గ్రామం R&R కాలనీని ప్రతిపాదించడమైంది. 13 కోట్ల 81 లక్షల వ్యయంతో 55 ఎకరాల విస్తీర్ణంలో గల భూమిని సేకరించడమైంది. ప్రస్తుతం ప్రతిపాదిత R&R కాలనీలో మౌలిక సదుపాయాల పనులు కొనసాగుతూ ఉన్నాయి. ప్రతిపాదిత R&R కాలనీలో టెక్కలి మండలం యమలపేట గ్రామంలో ప్రాజెక్ట్ నిర్వాసిత
అధ్యక్ష అధ్యక్ష ఒక అధ్యక్ష అధ్యక్ష అక్కడ గౌరవ సభ్యులు చాలా మంది వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు అధ్యక్ష, అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. ప్రజాస్వామ్యంలో ఏదన్నా కానీ నిరసన చెప్పేదానికి విధానాలు ఉంటాయి, కానీ సంబోధన, ప్రవర్తన, డీసెన్సీ, డెకోరం అనేది కూడా ఉంటుంది అధ్యక్ష. నోరు అనేది దేవుడు నోరు ఒకటే ఇచ్చింటాడు అధ్యక్ష, ఎందుకు దాన్ని చాలా చూసి వాడాలని. వాళ్ళు గీన ఒకవేళ సంబోధన ఈ విధంగా మొదలు పెడితే ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా నోరుంది అధ్యక్ష. మనం కూడా అందరి గురించి మాట్లాడేదానికి ఉంది, ఒక డీసెన్సీ అండ్ డెకోరం ఉంటుంది అధ్యక్ష. దయచేసి అధ్యక్ష వాళ్ళకి చెప్పండి అధ్యక్ష, వాళ్ళ నోరు అదుపులో పెట్టుకోమని చెప్పండి అధ్యక్ష. ఎట్లంటే అట్లా మాట్లాడేదానికి ఇక్కడ వినుకునే దానికి ఏం ఊరికేమి చూసుకుంటుండే దానికి ఏం లేదు. సహనము ఓర్పు అనేది కూడా ఒక లిమిట్ ఉంటుంది అధ్యక్ష ప్రతిదానికి. దయచేసి వాళ్ళకి చెప్పండి అధ్యక్ష. అన్యాయంగా నోరుంది కదా అని చెప్పి ఎట్లంటే అట్లా మాట్లాడేది, ఎట్లంటే అట్లా సంబోధించేది ఏదో మాకు లేవు అధ్యక్ష. మాట్లాడాలంటే వాళ్ళ గురించి వాళ్ళు ఒకటి చెప్తే ఇక్కడ 10 ఉన్నాయి అధ్యక్ష. 40 సంవత్సరాల్లో 10 ఉన్నాయి మాకు మాట్లాడేదానికి. ఎందుకు మాట్లాడడం లేదు అధ్యక్ష? ఒక డీసెన్సీ, ఒక డెకరము, మనకు ఉండాల్సిన ఒక బాధ్యత అనేది ఉంది కాబట్టి. ప్రతి ఒక్కరికి వయసు ఎంత ఉంది అధ్యక్ష? వాళ్ళకు వాళ్ళ వయసు ఎంత అధ్యక్ష? వాళ్ళ వయసుకు తగిన ప్రవర్తన అధ్యక్ష. అది అన్యాయంగా దయచేసి అధ్యక్ష వాళ్ళ నోరు మాత్రం అదుపులో పెట్టుకోమని చెప్పండి అధ్యక్ష. నిరసన తెలిపేదానికి కొన్ని విధానాలు ఉంటాయి ప్రజాస్వామ్యంలో. అట్లని చెప్పి ప్రతి ఒక్కటి రోజు అల్లరి చేసేదానికి, ఎట్లంటే అట్లా మాట్లాడేదానికి, ఇక్కడ వినేదానికి అంత అలుసుగా తీసుకోవద్దని చెప్పండి అధ్యక్ష వాళ్ళకు.
chandrababu.
ప్రజల్లో గెలిపించిన వాళ్ళమే.
ఎస్.
పోవాలి.
సైకో పాలన, సైకో పాలన, సైకో పాలన, సైకో పాలన, సైకో పాలన.
అధ్యక్ష, తెలుగుదేశం సభ్యులందరూ అధ్యక్ష, తెలుగుదేశం సభ్యులందరూ సభ ప్రారంభం కాగానే, బిజినెస్ స్టార్ట్ కాకముందే వారు పోడియం దగ్గరకు వచ్చి ఈ విధంగా గందరగోళం చేయటం సరైనటువంటి విధానం కాదు. నెంబర్ 1, వారికి ఏం కావాలో చెప్పమనండి. చర్చకు మేము సిద్ధంగా ఉన్నామని పదే పదే చెప్తున్నప్పటికీ కూడా సభకు అంతరాయం కలిగించాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. ఒకటి. రెండో అంశం ఏంటంటే, అది ఎక్కి ఇదేదో తెలుగుదేశం ఆఫీసులాగా ఇష్టం వచ్చినట్టుగా పాలన గురించి మాట్లాడినా, ఇష్టం వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడినా, ఇది తెలుగుదేశం ఆఫీసు కాదు, చట్టసభ. జాగ్రత్తగా మాట్లాడవలసినటువంటి బాధ్యత ఉంటుంది. అనవసరమైన పదాలను ఉపయోగిస్తున్నారు. అనవసరమైన పదాలను ఉపయోగిస్తే సహించడానికి ఇక్కడ మేము సిద్ధంగా లేము. అది గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. వారికి ఏం కావాలో చెప్పమనండి. చర్చ కావాలా? స్కిల్ డెవలప్మెంట్ మీద ఇవాళ చర్చ ఉంది, దానిలో పాల్గొమనండి. అంతే తప్ప ఏదో గందరగోళం చేసి సభ నుంచి వెళ్ళిపోవాలనేటువంటి ఒక దురుద్దేశంతో వారు వచ్చినట్టుగా కనిపిస్తుంది. వారి డైలాగులు ఏమైనా ఉంటే వెళ్ళి తెలుగుదేశం ఆఫీసులో చెప్పుకోమనండి తప్ప ఇక్కడికి వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము చేతులు కట్టు కూర్చోరు అనే విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ పాలన గురించి కానీ తప్పుగా మాట్లాడితే ఊరుకోరు అనే విషయాన్ని దయచేసి గమనించాలని మనవి చేస్తున్నాను. అలా కాకపోతే సరిగ్గా వారి మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. వారు తెలుగుదేశం ఆఫీసులాగా మాట్లాడుతున్నారు, ఇది సరైన విధానం కాదు. ఇప్పటికైనా సక్రమంగా వెళ్ళి వారు సీట్లో కూర్చొని కూర్చొని చర్చకు సిద్ధంగా రండి. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోవడానికి శాసనసభ ఇది, మీ తెలుగుదేశం ఆఫీస్ కాదు అనేది గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నాను.
అధ్యక్ష, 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 అన్నాను కోటాను ఒక్క నిమిషం, కోటాన అధ్యక్ష, మీ దగ్గరికి అధ్యక్ష ఆ ప్లే ఒకసారి ఆ ప్లే కార్డ్స్ని ఒకసారి మీరు రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం ఇది, అంబేద్కర్ రాజ్యాంగం ఇది, అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయండి, అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయండి. chandrababu నాయుడు గారు chandrababu అక్రమ కేసులు, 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 సైకో పాలన, సైకో పాలన.
Marshals,
నశించాలి. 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 నశించాలి.
the House is adjourned for 5 minutes.